ఏంటండి? ఏం తెచ్చారో ఊరు నుండి పంపిస్తారా అని యాదమగిరి గారు అడిగారు. ఏం తెచ్చారు అని నేను కూడా చూస్తున్నాను. తీరా చూసేసరికి మీరు కూరగాయలు పట్టుకొచ్చారు. అందుకే నవ్వాను. పిండి వంటలు కానీ వేరే స్పెషల్స్ ఏమీ లేవా అంటున్నారా? పిండి వంటలు మా అమ్మకసలు చేయడమే చేత కాదండి. మా అమ్మ అసలు చేయదు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా కోసం అరిసెలు అవి ఎవరైనా పనోళ్ళని పెట్టి చేయించేవాళ్ళు. అంటే మేము పూరింట్లో ఉన్నా గూడా మా అమ్మకి చేత కాదు కాబట్టి మా నాన్నగారు అప్పుడు పనోళ్ళని పెట్టి చేయించేవాళ్ళు. పనోళ్ళే నీళ్ళు తెచ్చేవాళ్ళు. అప్పుడు పూరింట్లో ఉన్నా కూడా మా నాన్నగారు బాగా చూసుకున్నారు. ఇప్పుడు కూడా మా అమ్మకి పిండి వంటలు అంత చేత కాదండి. పండగేం లేదు కదా పిండి వంటలు వండడానికి. నేనిక్కడ ఏదైనా చేసుకోవాలనుకుంటే మా అత్తింటి వాళ్ళని కూడా ఎవ్వరిని నేను హెల్ప్ కావాలని ఎప్పుడు కోరుకోను. అస్సలు ఆశించను కూడా. ఎందుకంటే నాకు రాదు. నేను నేర్చుకోవాలన్న తపన నాకు. నేను నేర్చుకుని, నేనే చేసి, నేనే పెట్టుకోవాలి. ఏదైనా నేను చెయ్యాలి, నేను నేర్చుకోవాలన్నది. ఏదైనా పండగొస్తే తప్పకుండా చేస్తాను. ఇప్పుడైతే పిండి వంటలేమి లేవండి. అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడల్లా ఎప్పుడైనా కూరగాయలే తెస్తూ ఉంటాను. కూరగాయలు, పచ్చళ్ళు ఇవే తెచ్చుకుంటూ ఉంటాను. మా అమ్మ పచ్చళ్ళు పెడతది. పచ్చళ్ళు తెచ్చుకుంటూ ఉంటాను. కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాను గానీ, ఇంకా పిండి వంటలు అవన్నీ.